మండల ఆనంద్ రెడ్డి జన్మదిన వేడుకల కార్యక్రమానికి ముఖ్య అతిథి ఎమ్మెల్సీ కంచెల శ్రీకాంత్ రామకుప్పం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏ ఆనంద్ రెడ్డి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నీకు నిండు నూరేలు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని మరియు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని టీడీపీ కుటుంబ సభ్యులు మరియు మండల పార్టీ కార్యకర్తలు మహిళా కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మరియు సమన్వయ కమిటీ చైర్మన్ పేబు ఎమ్మెల్సీ కంచెల శ్రీకాంత్ విజయరెడ్డి సుబ్రహ్మణ్యం మొదలగు వారు పాల్గొన్నారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏ పని అప్ప చెప్పినా నేను ఒక సైనికుడిలాగా పనిచేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటా నాకు ఆయన చెప్పితే అది శాసనంలాగా పాటించేటటువంటి వ్యక్తిని మొదటి నుంచి కూడా సో అందులో భాగంగానే ఎప్పుడు పార్టీకి పని చేసుకుంటున్నా నన్ను గుర్తించి శాసన మండలి సభ్యుడిగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన గెలిచిన తర్వాత మళ్ళీ ఆయన సొంత నియోజకవర్గానికి పనిచేసే అవకాశం ఇచ్చిన ఇప్పుడు మళ్ళీ శాసన మండలి విప్పుగా అవకాశం ఇచ్చిన ఎప్పుడైనా సరే రాముడికి హనుమంతుడిలాగా చంద్రబాబు నాయుడు గారికి జీవితాంతం సేవ చేసే భాగ్యం ఉండాలని ఎప్పుడు కోరుకుంటా ఆయన ఇచ్చేటటువంటి పనిని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ నిర్వహించడానికి నేను కృషి చేస్తూ ఉంటాను సో ఈరోజు నాకు కూడా అభినందన చెప్పిన వేదిక మీద ఉన్న పెద్దలకి వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి శిరస నుంచి నమస్కారాలు తెలియజేస్తూ ఇది కూడా మన కుప్ప నియోజకవర్గానికి దక్కిన గౌరవం కింద నేను భావిస్తున్నాను నాకు ఇచ్చిన అవకాశం కూడా ఈ అవకాశం ద్వారా కూడా కుప్ప నియోజకవర్గంలో ఇంకేం కార్యక్రమాలు చేయొచ్చు అనే దాని మీద కూడా నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటూ మనం అందరం నిజంగా ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనకి అభివృద్ధితో పాటు ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశాలు మన నియోజకవర్గానికి అట్లాగే ముఖ్యంగా రామకుప్పం మండలానికి ఈరోజు ఎయిర్పోర్ట్ కానీ ఇండస్ట్రియల్ సెడ్జ్ కానీ అలిపివాళ్ళకి సంబంధించి ఒక శంకుస్థాపన కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే చేస్తారు వచ్చిన తర్వాత అట్లాగే ఇంకొక ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీ కావచ్చు ఇక్కడే ఈ రామకుప్పం మండలంలోనే మీరు రాసి పెట్టుకోండి మినిమం ఐదు నుంచి వేల మందికి ఉపాధి కల్పించే దిశగా నెక్స్ట్ రెండు సంవత్సరాల్లో రాబోయే రెండు సంవత్సరాల్లో ఐదు నుంచి వేల మందికి ఉపాధి దొరికే విధంగా కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు రూపొందిస్తున్నారు కాకపోతే ఆ అభివృద్ధి ఫలాలను అందుకునే విధంగా మనం కార్యాచరణ రూపొందించుకొని పార్టీ బలోపేతం అవుతూ మనం బలోపేతం అవుతూ ముందుకు వెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది చాలా మంది ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా ఐదు నెలలు అయితన్నట్టు భావిస్తున్నారు చాలా మంది గవర్నమెంట్ ఇంకేదో ఐదు నెలలు అయిపోతుంది అన్నట్టు భావిస్తా ఉన్నారు అందరూ కొంచెం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం మనకి నాలుగు సంవత్సరాల ఆరు నెలలు గవర్నమెంట్ ఉంది ఇబ్బంది ఏమీ లేదు అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు నాయకులందరూ తెలుగుదేశం పార్టీ కష్టపడిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు దానికి నేను ఏమేమి కావాలనేది సూచనలు సలహాలు మీ అందరి దగ్గర తీసుకొని ముందుకు వెళతామనేది కూడా గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ కుప్పం మండలంలో బలమైన నాయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్సీ వరులు శ్రీకాంత్ సార్ గారికి అదే విధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు ఈ కార్యక్రమానికి రామకుప్పం మండలం నుంచి ఇచ్చిన తెలుగుదేశం జనసేన బిజెపి కుటుంబ సభ్యులకి మహిళలకి పత్రికా వేరే యువతకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను ఈరోజు నా జీవితంలో మరవలేనంత సంతోషకరమైన రోజు ఎందుకంటే ఒక స్వామి చెప్పినట్లు ఒక చిన్న కుటుంబం మాది ఆ కుటుంబంలో పెరిగి తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యులుగా మా నాన్న మా చిన్నాన్న కూడా మా గ్రామస్తులు కూడా చాలా మంది ఆ రోజు నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా కొన్ని వందల మంది రోజుకి ఆయన ఆఫీస్ దగ్గర అసెంబ్లీ గేట్ల దగ్గర పడిగాపులుగా వస్తూ చూశాను అంతకుముందు చూశాను నిన్న లేటెస్ట్ గా జరిగిన పది రోజుల్లో సమాచారం చెప్తున్నాను నేను అంటే కొన్ని వందల మంది గేట్లోకి రానిక వచ్చిన లోపలకి వచ్చిన కలిసేదానికి అవకాశం దొరక్క అంటే సార్ బిజీగా ఉంటాం వల్ల సీఎం గారు చాలా బిజీగా ఉంటాం వల్ల ఒక్క సెకండ్ అట్లా ఆయన దగ్గర నమస్తే ఏర్పాటు చేసుకుని ఇదేంటా ఉన్నారు అట్లంతా ఏమీ అవసరం లేదు అందరూ కలిసి అని అని చెప్పడం జరిగింది